Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్.
వెలలేని వైభోగం,
తరుగులేని నమ్మకం.
image news కి స్వాగతం. రామచంద్రపురంలో ఘనంగా పీడీఎస్యూ 50 వసంతాల స్వర్ణోత్సవాలు నృత్య ప్రదర్శన తో భారీ ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. చెలికాని రామారావు స్మారక భవనంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పీడీఎస్యూ సభను నిర్వహించిన నాయకులు. సభలో పాల్గొన్న పీడీఎస్యూ జాతీయ కన్వీనర్ ఎం రామకృష్ణ, రాష్ట్ర సహాయక కార్యదర్శి బి సిద్ధు, వెంటపల్లి భీమశంకరం, చీకట్ల వెంకటేశ్వరరావులు శాస్త్రీయ విద్యా విధానం అమలు చేయాలని, సమాజ స్థాపన, విద్యా, వైద్యం జాతీయకరణ చేయాలని పిలుపునిచ్చిన నాయకులు. విద్యారంగాన్ని ప్రైవేటీకరణ చేసి విద్యను కొనుక్కునే స్థాయికి తీసుకుపోయిన పాలక వర్గాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చిన నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పీడీఎస్యూ నాయకులు, విద్యార్థులు.
స్టూడెంట్ యూనియన్ పీడిఎస్యు 1974 అక్టోబర్ 12, 13 తేదీల్లో ఆవిర్భవించింది. నేటికి 50 సంవత్సరాల కాలంలో విద్యార్థుల హక్కుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం, సమాజ స్థాపన కోసం పీడిఎస్యు తన లక్ష్యంలో భాగంగా శాస్త్రీయ విద్యా సాధన కోసం, సమాజ స్థాపన కోసం, సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా, విశ్వ సంస్కృతికి వ్యతిరేకంగా ఒక శాస్త్రీయమైనటువంటి లక్ష్యంతో పోరాడుతూ ఉంది. అందరికీ విద్య అందుబాటులో ఉండేటువంటి విద్యని కావాలని చెప్పేసి అని ఈ దేశ పాలకుల్ని 78 సంవత్సరాలుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ నేటికి మన దేశ అక్షరాస్యత 77% అని చెప్పేసి అని నిస్సిగ్గుగా ఈ పాలక వర్గాలు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి విద్యారంగానికి జీడిపిలో 6% నిధులు కేటాయించాలని ప్రకటించినప్పటికీ కూడా కొఠారి కమిషన్ కానించి, రాధాకృష్ణ కమిషన్ కానించి నిన్న ప్రకటించినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 వరకు విద్యారంగాన్ని ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, వ్యాపారీకరణ చేయడానికే ఈ పాలక వర్గాలు కంకణబద్ధులయ్యాయి తప్పగాని అందరికీ విద్యను అందుబాటులో తీసుకురాలేదు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పండుగలు జరుపుకుంటున్నటువంటి పాలక వర్గాలు మన దేశ అక్షరాస్యత 74%, ఆంధ్ర రాష్ట్ర అక్షరాస్యత 77% అని చెప్పేసి అని ప్రకటిస్తా ఉన్నారు. కానీ వాస్తవాలు పరిశీలించినప్పుడు విద్యారంగానికి నిధులు కేటాయించకుండా అరాకొరా కేటాయింపులు చేస్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కానీ, సంక్షేమ హాస్టల్ నిధులు కానీ కనీసం భర్తీ కానటువంటి పరిస్థితి. ఈ రోజు 35,000 టీచర్ పోస్టులు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. ప్రొఫెసర్ పోస్టులు, లెక్చరర్ పోస్టులు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ అంతా కూడా మా జీతాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ప్రశ్నిస్తా ఉన్నారు. అయినా కానీ ఈ పాలక వర్గాలు స్పందించట్లేదు. అందుకనే ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా మన హక్కుల కోసం, విద్యార్థుల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ వెలుగులో పీడిఎస్ ముందుకు పోతుందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. Thank you.